World happiness index. World happiness index అంటే మనకి ప్రపంచ సంతోష సూచిక అని చెప్పి అంటాం. ఈ ప్రపంచ సంతోష సూచిక ప్రకారం అది ఎక్కడ ఉన్నామంటే మనం 126th ప్లేస్లో ఉన్నాం. 126th ప్లేస్లో ఈ ఇయర్ ర్యాంక్ రావడం జరిగింది మనకి. సో గ్రోత్ రేట్ ఏమో 1 అని చెప్పుకోవచ్చు. అలాగే జీడిపిలో 4th place అని చెప్పుకుంటున్నాం. జీడిపిలో 4th ప్లేస్లో ఇండియా ఉంటే మరి మొదటి 3 ప్లేసెస్లో ఏమున్నాయి అనేది లిస్ట్ ఆల్రెడీ చెప్పుకున్నాం. ఫస్ట్ ప్లేస్లో ఎవరున్నారు? ఎప్పుడు America ఉంది, సెకండ్ చైనా ఉంది, Third ప్లేస్లో జపాన్ ఉంది, ఫోర్త్ ప్లేస్లో మనం ఉన్నాం.
America, China.
అవునా? సరే, నెక్స్ట్ వన్ నోట్ చేయండి. అక్కడ GDP per capita, GDP per capita అని రాయండి. సో జీడిపి పర్ క్యాపిటల్ వచ్చే పరంగా చూసుకుంటే కనుక మనం 136th ర్యాంక్లో ఉన్నాం. 136th rank world happiness index ప్రకారం 126th ర్యాంక్లో ఉన్నాం మనం. Next global hunger index
136 sir 1
136 అండి. జీడిపి పర్ క్యాపిటల్ వచ్చేసరికి 136. గ్లోబల్ హంగర్ ఇండెక్స్ అంటే ప్రపంచ ఆహార సూచిక, ఆకలి సూచిక అని చెప్పొచ్చు అండి. ఆహార సూచిక అనకూడదు, హంగర్ కదా, ఆకలి సూచిక. ప్రపంచ ఆకలి సూచిక ప్రకారం ఎక్కడ ఉన్నామంటే మనం 107th ర్యాంక్లో ఉన్నాం. గ్లోబల్ హంగర్ ఇండెక్స్లో మనం ఫస్ట్ ఉన్నామంటే అర్థం ఏంటి?
ఆకలి అదే పేదరికం ఎక్కువ ఉంది.
సో మన దగ్గర సరైన ఫుడ్ గ్రెయిన్స్ లేవని అర్థం. సో ఆ లిస్ట్లో మనం వెనక ఉండడమే మంచి విషయం.
మంచి
Next internet freedom. Internet freedom అనే దాని ప్రకారం చూసుకుంటే 78th ప్లేస్లో ఉన్నాం. ఇంటర్నెట్ ఫ్రీడమ్ ప్రకారం 78th ప్లేస్లో ఉన్నాం. సో ప్రపంచంలో ఇప్పుడు అందరికన్నా వేగవంతమైన ఇంటర్నెట్ కలిగినటువంటి దేశంగా ఏది ఉందంటే జపాన్ ఉందండి. ఇంటర్నెట్ స్పీడ్ ప్రపంచంలోనే ఎక్కువ వేగవంతంగా ఉన్నది జపాన్ అండి. బట్ మనకి ఇక్కడ చూసుకుంటే ఇంటర్నెట్ ఫ్రీడమ్ ప్రకారం చూసుకుంటే 78th ర్యాంక్లో మన ఇండియా ఉంది. Next press freedom index. Press freedom పత్రికా స్వేచ్ఛ అంటారు. పత్రికా స్వేచ్ఛ ప్రకారం చూసుకుంటే మనం 142 దగ్గర ఉన్నామండి. 142 అంటే వరస్ట్ ర్యాంక్ అని అర్థం. అంటే ఇక్కడ మనం ఏదైనా ఒక పేపర్లో మీరు ఒక పార్టీ గురించి రాశారనుకోండి, ఆ పార్టీలో నిజాలే రాశారు, మీరు నిజాలు రాసినా కూడా నైట్కి పార్టీ వాళ్ళంతా మీ ఇంటికి డిన్నర్కి వచ్చేస్తారు.
స్వాతంత్రం లేదు.
ఓకేనా? సో అది ప్రజెంట్. అందువల్ల ఏంటంటే ఇండియాలో ఫ్రీడమ్ లేదు, ఎవరికి లేదంటే ప్రెస్ ఫ్రీడమ్ వాళ్ళకి లేదు.
లేనివే రాస్తారు కదా సార్.
ఓకేనా? 142. సో అలా లేని విషయాలు పేపర్లో రాయడాన్ని ఏమంటారు? ఓ రోజు ఆర్టికల్ ఏమీ లేదనుకోండి, ఫ్రంట్ పేజ్ ఓపెన్ చేయగానే జనాలకి ఇంట్రెస్ట్ పెరగాలనుకోండి, పెరగాల్సి వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఎల్లో జర్నలిజం అని చెప్పి అంటారు.
కలిపేసి
ఎల్లో జర్నలిజం అంటే ఏమీ లేదని ఒక గొప్ప విషయంగా మార్చి రాసి రుద్దడాన్ని అంటారు. సో ఏమీ లేకపోతే సమంత రెండో పెళ్ళిలో పెద్ద విషయం చేసి హైలైట్ చేస్తుంటారు అనమాట. చేసేసి ఏం చేస్తారంటే ఈ స్టోరీ అంతా ఎప్పుడు స్టార్ట్ అయ్యిందంటే ఈ డైరెక్టర్ పలానా టైంలో కలిసాడు, అక్కడి నుంచి ఇలా ఇలాగని అసలు ఒరిజినల్ అది జరగకపోయినా వీళ్ళే స్టోరీ రాసేస్తారు, అన్నీ రాసేస్తారు అనమాట. అదే ఎల్లో జర్నలిజం అని ఎడుతున్నాను. ఓకే, నెక్స్ట్ వన్ నోట్ చేయండి. Quality of life. Quality of life క్వాలిటీ ఆఫ్ లైఫ్, నాణ్యత కూడినటువంటి లైఫ్గా చెప్పొచ్చు. క్వాలిటీ ఆఫ్ లైఫ్ వచ్చేసరికి 124th ర్యాంక్లో ఉన్నామండి మనం. Quality of life 124th rank ఉన్నాం.
హ్యాపీనెస్‌కి దీనికి దగ్గరగా ఉంది.
కంపారిజన్ చేసుకోవాలండి. Next gender inequality. Gender inequality లింగ భేదం అంటారు దీన్నే. జెండర్ ఇన్ఈక్వాలిటీ లింగ భేదం అని చెప్తాం. సో జెండర్ ఇన్ఈక్వాలిటీ ప్రకారం చూసుకుంటే మన ర్యాంక్ ఎంత ఉంది అంటే 122 ఉందండి, 122. ఓకే, జెండర్ ఈక్వాలిటీలో ముందు లేము మనం, ఓకేనా? జెండర్ ఇన్ఈక్వాలిటీలో ఉన్నాం, ఓకేనా? ఎక్కడో ఉన్నాం వెనక్కి. సో నెక్స్ట్ వన్ చూడండి, Corruption index.
లంచగొండితనం.
Corruption index, corruption పరంగా చూసుకుంటే, అవినీతి పరంగా చూసుకుంటే మన దేశం ఎక్కడుందంటే 85 అని.
అంటే పర్లేదు పర్లేదా సార్?
85 వరస్ట్ అనే అర్థం అండి 85 అంటే. కరప్షన్ అనే పరంగా చూసుకుంటే 85లో ఉన్నాం. ఓకే, నెక్స్ట్ ఇండియాస్ ర్యాంకింగ్ పరంగా చూసుకుంటే science and technology ranking. Science and technology ర్యాంకింగ్లో ఎక్కడ ఉన్నామంటే సైన్స్ అండ్ టెక్నాలజీ పరంగా ఇన్వెన్షన్స్ కానీ డెవలప్మెంట్స్ కానీ ఇవన్నీ చూసుకుంటే 4th ర్యాంక్లో ఉన్నామండి.
పర్వాలేదు కదా సార్?
ఇది బెస్ట్గానే ఉన్నాం మనం, 4th rank. GDP 4thలోనే ఉన్నాం, ఇది 4thలోనే ఉన్నాం.
GDP.
Next global manufacturing. Global మ్యానుఫ్యాక్చరింగ్లో 5th ర్యాంక్లో ఉన్నామండి మనం. Global manufacturing 5th rank. Okay, quality of infrastructure. Quality of ఇన్ఫ్రాస్ట్రక్చర్లో number 1 ప్లేస్లో ఎవరున్నారంటే సింగపూర్ ఉంటే, మనం ఎక్కడున్నామంటే మనం 5th ప్లేస్లో ఉన్నామండి. Quality of infrastructure fifth ప్లేస్లో ఉన్నాం. Next space competitiveness. Space competitiveness. So అంతరిక్ష పరంగా చేసే ప్రయోగాల పరంగా చూసుకుంటే స్పేస్ కాంపిటేటివ్నెస్ ప్రకారం 6th ర్యాంక్లో ఉన్నామండి. సో స్పేస్ పరంగా మనం బాగానే ఉన్నాం. ఎందుకని సౌత్ పోల్ మీద, మూన్ యొక్క సౌత్ పోల్, చంద్రుడి యొక్క దక్షిణ ధ్రువాన్ని టచ్ చేసిన మొట్టమొదటి దేశం మన దేశం. సో స్పేస్ పరమైన ఎక్స్పెరిమెంట్స్ అయితే మనం బాగానే చేస్తున్నాం. ఇప్పుడు కమింగ్ డేస్లో జరగబోయే ఎక్స్పెరిమెంట్లో బాగా ఇంపార్టెంట్ ఏముంది మనకి స్పేస్ పరంగా? గగనయాన్ అనే ఒక ఎక్స్పెరిమెంట్ ఉందండి. గగనయాన్ యొక్క టార్గెట్ ఏంటంటే మన డైరెక్ట్ ఇండియా ల్యాండ్ నుంచే స్పేస్లోకి మనుషుని పంపిస్తున్నాం. అలా వెళ్ళే వాళ్ళని మనం వ్యోమానట్స్ అని అనం. వ్యోమానట్స్ అంటే ఇండియాకి రిలేటెడ్ అయ్యి ఎక్కడి నుంచి వెళ్ళే వాళ్ళనైనా వ్యోమానట్స్ అంటాం. కానీ ఇండియా ల్యాండ్ నుంచి వెళ్ళే వాళ్ళని ఇండో నట్స్ అంటామని చెప్తాం.
Indonuts.
So అందువల్ల స్పేస్ పరంగా రీసెర్చ్ చేస్తున్నాం. స్పేస్ పరంగా చూసుకుంటే మనకి సన్ మీద ఎక్స్పెరిమెంట్ చేసిన దేశాలు మూడే. ఫస్ట్ దేశమేమో America, second దేశమేమో సౌత్ కొరియా, థర్డ్ దేశమేమో మన ఇండియా అండి.
Russia.
మన ఇండియా చేసిన ఎక్స్పెరిమెంట్ పేరే ఆదిత్య L1. Aditya L1 చేసింది ఎప్పుడంటే ఆగస్ట్ 23. దాన్నే మనం నేషనల్ స్పేస్ డేగా చెప్తున్నాం. ఓకే సరే, ఇక్కడ చూసుకుంటే స్పేస్ కాంపిటేటివ్నెస్లో 6th rank అయితే గ్లోబల్ ఇన్నోవేషన్ వచ్చేసరికి 39th ర్యాంక్లో ఉన్నామండి. గ్లోబల్ ఇన్నోవేషన్ పరంగా చూసుకుంటే 39th ర్యాంక్లో ఉన్నాం. ఓకే, మ్యానుఫ్యాక్చరింగ్ ఏమో 5th ర్యాంక్లో ఉంటే కొత్తవి కనిపెట్టే విషయంలో మనం ఎక్కడ ఉన్నామంటే 39thలోనే ఉన్నామండి.
39.
నెక్స్ట్ రైల్వే నెట్వర్క్, రైల్వే నెట్వర్క్లో మనం ఎక్కడ ఉన్నామంటే 3rd ప్లేస్లో ఉన్నామండి. ఫస్ట్ ప్లేస్లో ఎప్పుడు అమెరికా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. Railway network 3rd place.
కొంచెం ఇంటెలిజెన్స్ కదా సార్.
మీకు ఆల్రెడీ మన రైల్వే వీడియో ఒకటి ఉంటుంది, 1 అవర్ పైన వీడియో ఉంటుంది మన రైల్వే ఇన్ఫర్మేషన్ వీడియో. ఆ వీడియోలో ఫస్ట్ ప్లేస్లో ఏది ఉంది, సెకండ్ ఏముంది, థర్డ్ ఏముంది, ఇది మొత్తం స్టోరీ అంతా ఉంటుంది. అలాగే ఏ గేజ్ మధ్య ఎంత లెంత్ ఉంటుంది, ఎంటైర్ వీడియో ఉంటుంది. ఒక 1600 వ్యూస్ ఉంటుంది, అది చూసుకోండి. అది రైల్వే ప్రిపేర్ అయ్యే వాళ్ళకి అప్డేషన్ 2026 అనే అప్డేట్ పేరుతో ఉంటుంది. ఏదో అడుగుతున్నారు మీరు డౌట్.
అదే సార్, అమెరికన్స్ కొంచెం అన్నింటిలో ముందుంటారు కదా సార్.
ముందే ఉన్నారండి. అంటే మనకి వీళ్ళు ఏంటంటే రైల్వే నెట్వర్క్ పెద్దది కాదు, వీళ్ళది ఉన్న నెట్వర్క్ చాలా ఎఫిషియెంట్గా ఉంది, అందువల్ల అది గొప్పగా చెప్పుకుంటాం.
అవును.
ఒరిజినల్గా అక్కడ ఉన్నటువంటి పాపులేషన్ ఎంత, 35 కోట్లు కూడా లేదు, 39 కోట్లు కూడా లేదు, తక్కువగా ఉంది.
35 కోట్లు. అవును సార్. జనాభా తక్కువైనా వాళ్ళు చేసే
అయినా కూడా వాళ్ళది ఎలా ఉందంటే నెంబర్ 1గానే ఉంది. Next carbon emissions, carbon emissions third ప్లేస్లో ఉందండి. కార్బన్ ఎమిషన్స్ అంటే మనకి ఏవైతే కార్బన్తో కూడినటువంటి రిలీజ్ అవుతాయో కంపెనీస్ పరంగా, ఆ రిలీజ్ అవేవి తక్కువ అన్నది ఎక్కడంటే మన ఇండియా పరంగా థర్డ్ ప్లేస్లో ఉన్నాం carbon emissions.
ఏం చేశారు సార్? ఎమిషన్స్.
Next road quality,
నాకు తెలిసి
road quality 45th ర్యాంక్లో ఉన్నామండి. ప్రపంచంలో ఉన్న దేశాలతో పోలిస్తే మనం ఎక్కడ ఉన్నామంటే 45వ దేశంగా ఉన్నామండి.
ఇది కరెక్ట్.
రోడ్డు క్వాలిటీ అంతగా బాగాలేదని చెప్పాలి. రోడ్డు క్వాలిటీ మనకున్నటువంటి దేశాల్లో నెంబర్ 1 రోడ్డు క్వాలిటీ ఉన్నటువంటి దేశంగా ఏం చెప్తాం?
అమెరికా, సింగపూరే.
నిజానికి కువైట్ కానీ దుబాయ్ కానీ ఇవన్నీ కూడా చాలా రోడ్ క్వాలిటీ బాగుంటుంది.
కువైట్.
సో మీరు రోడ్డు మీద చెత్త పడేసినా వెంటనే మీ మీద ఒక కేసు ఫైల్ చేస్తారు.
కేసెస్.
ఓకే, నెక్స్ట్ వన్ చూడండి, మనకి road quality 45th place. Trade performance, trade performance ప్రకారం చూసుకుంటే 18th అండి, 18. ట్రేడ్ పెర్ఫార్మెన్స్ పరంగా చూసుకుంటే 18 దగ్గర ఉన్నామండి. Next passport index, passport index వచ్చేసరికి 85th, 85 పెట్టండి. ఓకేనా? పాస్పోర్ట్ ఇండెక్స్ ప్రకారం 85. సో ఉన్న పాస్పోర్ట్స్లో నెంబర్ 1 ఉన్నటువంటి పాస్పోర్ట్లు ఎక్కువగా జపాను, సింగపూర్ యొక్క పాస్పోర్ట్స్ బెస్ట్ అని చెప్తున్నాం మనం. ఓకే, నెక్స్ట్ వన్ చూడండి, మనం సైబర్ సెక్యూరిటీ. సైబర్ సెక్యూరిటీ పరంగా చూసుకుంటే 6th ర్యాంక్లో ఉన్నామండి. ఇండియా యొక్క rank 6th rank cyber security. World వైడ్గా ఇండియా వైజ్గా హైదరాబాద్లో ఉన్నటువంటి సైబర్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో అది చాలా ఎఫిషియంట్ అండి. Next ease of doing business. Ease of doing business అంటే అర్థం ఏంటండి?
Ease of doing business అంటే అర్థం ఏంటి?
సింపుల్‌గా easy.
కాదండి, ease of doing business index అంటే అర్థం ఏంటంటే ఒక కంట్రీ కానీ ఒక స్టేట్ కానీ కొత్తగా వచ్చి బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి ల్యాండ్ తక్కువ రేటుగా ఇచ్చి, కరెంట్ బిల్ తక్కువ రేటుకి ఇచ్చి, హెచ్ఆర్ బాగా దొరికితే దాన్ని మనం is of doing business ఇండెక్స్లో తీసుకుంటాం. అలా ఉన్నటువంటి దేశం ఏంటంటే దేశం పరంగా చూసుకుంటే ఇక్కడ మనకి 63rd ప్లేస్లో ఇండియా ఉంది. కింద చిన్న స్టార్ పెట్టి నోట్ చేయండి. గత 10 సంవత్సరాలుగా is of doing business ఇండెక్స్లో మొదటి స్థానంలో ఉన్నటువంటి రాష్ట్రం ఏపీ, ఆంధ్రప్రదేశ్. బ్రాకెట్లో ఇన్ ఇండియా అని పెట్టండి. సో ఇండియాలో నెంబర్ 1 స్టేట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ అండి. లాస్ట్ 10 ఇయర్స్గా 2014 నుంచి కూడా ఇప్పుడు వరకు ఉంది. కానీ బట్ ఎవడు కూడా ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్లో స్టెబిలిటీస్ లేవు. ఉన్న పార్టీ పోయి ఆ పార్టీ వస్తుందన్న ఉద్దేశంతో ఇప్పుడు వరకు అయింది. ఇప్పుడు కొంచెం స్టెబిలిటీ వచ్చింది కాబట్టి ఇప్పుడు నుంచి ఇది గమనించారా, గూగుల్తో సహా అన్ని కొత్త కంపెనీలు అన్నీ ఒక టైంలో మాట్లాడి ఆగిపోయిన కంపెనీలు కూడా ఇప్పుడు మళ్ళీ రిటర్న్ అవుతున్నాయండి. సో ఆంధ్రాలో ఏం జరుగుతుంది అంటే కొత్త కంపెనీలు రావడం బాగానే ఉంది, ఫ్లో ఉంది. ఓకే, నెక్స్ట్ వన్ నోట్ చేయండి. Global peace. Global peace పరంగా చూసుకుంటే కనుక మనకి ప్రపంచ శాంతి పరంగా గ్లోబల్ పీస్ పరంగా మన కంట్రీ ఎక్కడ ఉందంటే 135 దగ్గర ఉందండి.
అంటే నో పీస్.
సో పీస్ లేదనే చెప్పాలి ఒక రకంగా. 135 దగ్గర ఉన్నామండి మనం. Okay, next air quality. Air quality అని పెట్టి బ్రాకెట్లో most polluted,
Delhi sir.
Air quality బ్రాకెట్లో మోస్ట్ పొల్యూటెడ్ అని పెట్టండి. పెట్టి మన ఇండియా యొక్క ర్యాంక్ 5th అండి. ఓకే, చాద్ అని ఇలా కొన్ని కొన్ని కంట్రీస్ ఉన్నాయి, అవి చాలా డర్టీగా ఉంటాయి. మన డర్టీగా ఉన్న కంట్రీస్ లిస్ట్ ఉంటుంది. సో మోస్ట్ పొల్యూటెడ్లో చూసుకుంటే మన 5th ప్లేస్లో ఉంది ఇండియా.
ఇది కూడా వరస్ట్‌గానే ఉంది కదా సార్.
సో 5thలోనే ఉందండి మన. ఓకేనా, next standard of living. Standard of living ప్రకారం చూసుకుంటే 124 అండి.
చెప్పాను కదా సార్. క్వాలిటీ ఆఫ్ లైఫ్ అన్న ఇదన్నా ఒకటేనా సార్?
ఇంచుమించు ఇదే వస్తుందండి. క్వాలిటీ ఆఫ్ లైఫ్కి స్టాండర్డ్ ఆఫ్ లివింగ్కి ఇంచుమించు కామన్ సిమిలారిటీ ఉంటుంది, బట్ కొంచెం వేరియేషన్ ఉంటుంది. సో స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ వచ్చేసరికి 124.
క్వాలిటీ ఆఫ్ లైఫ్ అన్న 120.
Next AI readiness. AI readiness, artificial intelligence అనేది ఎంత బాగా ఉపయోగిస్తున్నారని చూసుకుంటే ఏఐ రెడీనెస్ ప్రకారం చూసుకుంటే 35th కంట్రీగా ఉన్నామండి మనం. ఫస్ట్ ప్లేస్లో లేమండి మనం, ఇంకా 35th దగ్గరే ఉన్నాం మనం.
ఫస్ట్‌లో అమెరికా, జపాన్ ఉందా సార్?
నెక్స్ట్ ఫైర్ పవర్ పరంగా చూసుకుంటే, 4th ప్లేస్లో ఉన్నామండి మనం.
ఫైర్ పవర్ అంటే ఏంటి సార్?